హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సండే కదా అని చెప్పి నేను మూడు సంవత్సరాల తర్వాత సినిమాకి వెళ్ళానండి ఈరోజు. నేను ఇంతకుముందు లాస్ట్ టైం థియేటర్లో చూసిన సినిమా మహర్షి. చాలా కాలం తర్వాత సత్యం సుందరం సినిమా, కార్తీ సినిమా అండి. ఇది మా ఊరు శ్రీనివాస థియేటర్. ఈ థియేటర్కి వెళ్ళాను. ఈ థియేటర్ నాకన్నా వయసులో ఒక సంవత్సరం పెద్దదండి. ఈ థియేటర్ ఈ మూడు సంవత్సరం నాలుగు సంవత్సరాల క్రితం రీమోడలింగ్ చేసి మళ్ళీ ఏసీ థియేటర్ చేశారు. థియేటర్లు ఎంత చక్కగా చేసినప్పుడు కూడా థియేటర్లకు సినిమాకి చూడటానికి ప్రేక్షకులకి అది రావట్లేదని చూడండి. సినిమా రిలీజ్ అయ్యేది రెండో రోజే. కార్తీ కార్తీ అరవింద్ స్వామి నటించిన సినిమా చాలా బాగుంటుంది సినిమా. థియేటర్ అంతా ప్రశాంతంగా ఉంది. ఏసీ కూడా బాగా వదిలేరు. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది థియేటర్లో పోగానే చాలా సంవత్సరాల తర్వాత. థియేటర్లో నేను రెండున్నర గంట సేపు కూర్చుంటే ఎప్పుడు కూర్చుందాం అనిపిస్తుంది. ఈ రోజైతే మటుకు సినిమా హాల్లో చాలా ప్రశాంతంగా ఉంది. థియేటర్లో సినిమా బొమ్మ పడిన తర్వాత సినిమా అయిపోయేదాకా కూడా అప్పుడే అయిపోయింది అనిపించింది. అంత చక్కగా తీశారండి సినిమా. అభిమానాలు, ఆప్యాయతలు, మమకారాలు మర్చిపోయిన ఈ రోజుల్లో మళ్ళీ వాటిని గుర్తు చేశారు. తీసిన విధానం అయితే చాలా చక్కగా ఉంది. అరవింద్ స్వామి, కార్తీ నటన అయితే అద్భుతం. ఫ్యామిలీ కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా. నాకు ఏ సన్నివేశంలో కూడా ఒక్కసారి కూడా బోర్ అనిపించలేదు. అప్పుడే అయిపోయింది సినిమా, ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. అంత చక్కగా తీశారు సినిమా అయితే. మా ఊరు థియేటర్లు థియేటర్లు ఎంత క్లాస్గా ఉన్న జనాలు లేకపోతే ఏం చేస్తారండి. మనకి థియేటర్లు రాను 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 చాలా తగ్గిపోతూ ఉన్నాయి. సినిమాని చూస్తే మైండ్ కొంచెం రిలాక్స్ అవుతుందండి అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. నేను అంటా కానీ సినిమాకు పోతే కొంచెం అది వేరే ప్రపంచంలోకి వెళ్తాం. థియేటర్లో సినిమా చూస్తేనే హ్యాపీగా ఉంటుంది. నాకైతే ఇవాళ చాలా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. సినిమా కూడా చాలా బాగుంది. కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా, చక్కటి సినిమా. కానీ ఇది రిలీజ్ అయిన టైం కరెక్ట్ కాదేమో కానీ సినిమా మటుకు సూపర్ సూపర్ అండి. చాలా చక్కగా ఉంది, నాకు బాగా నచ్చింది. ఇది మా ఊరు థియేటర్ చూడండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంటికి వచ్చేవరకు మా ఆవిడ పొద్దున మటన్ ఇచ్చిపోయిన మటన్తో కూర చేసి పెట్టింది. సినిమాకు పోయి హ్యాపీగా భోజనం చేసి సండే ఇలా గడిచిపోయిందండి మాకు.